డియర్ ఫ్రెండ్స్, ఈరోజు సమయపాలన గురించి వీడియో చేయదలిచాను. లక్ష్యసాధనకు ఎందరో ఎన్నో మార్గాల్లో ప్రయత్నిస్తూ ఉంటారు. వారిలో కొందరే విజయతీరానికి చేరగలుగుతారు. సఫలీకృతులైన వారందరిలో ఒక సమాన లక్షణాన్ని మనం గమనించవచ్చు. అదేమిటంటే సమయపాలన. ముందుగా అనుకున్న సమయం లోపల పనిని పూర్తి చేయటం. నిజానికి ఇది మనం అనుకున్నంత సులభం కాదు. పనిపై శ్రద్ధ ఉన్న వాళ్ళ తీరు వేరుగా ఉంటుంది. రైతు తొలకరి జల్లుల కోసం ముందుగానే పొలాన్ని సిద్ధం చేస్తాడు. ఏ కార్తెలో ఏ పంట వేయాలో ముందుగానే ఒక ప్రణాళిక వేసుకుంటాడు. అలాగే భారతీయులకు అసలు తెలియదని కాదు, కానీ మరి నిజానికి రామాయణ భారతాల సందేశ సమూహంలో సమయపాలన ఒకటి. శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు భరతుడు అన్నగారిని తిరిగి రమ్మని ప్రార్థించగా పద్నాలుగు సంవత్సరాలు పూర్తయ్యే సమయానికి వస్తానని రాముడు మాట ఇస్తాడు. రాముడి సన్నిధి నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు భరతుడు ఇలా అన్నాడు: నేను పదునాలుగు సంవత్సరాలు నారచీరలు ధరించి కందమూలాలు తింటూ నీ నామస్మరణతో గడుపుతాను. పదునాలుగో సంవత్సరం పూర్తి కాగానే నువ్వు తిరిగి రాకపోతే నేను అగ్ని ప్రవేశం చేస్తాను అన్నాడు. పదునాలుగేండ్లు గడిచాయి. శ్రీరాముడు తిరిగి రావలసిన సమయం ఆసన్నమైంది. సర్పాన్ని పట్టుకోవటానికి ఎగిరే గరుత్మంతుడిలా హనుమంతుడు వేగంగా వచ్చి రాముల వారి రాకను భరతుడికి చెప్పాడు. వరుసగా పరిశీలిస్తే హనుమంతుడు చేసిన ప్రతి పని సకాలంలో చేసినట్లు స్పష్టం అవుతుంది. యుద్ధంలో రావణుడు ప్రయోగించిన బాణం వల్ల రామలక్ష్మణులు మూర్ఛితులయ్యారు. రాముడు ఆదిత్య హృదయం మంత్రమహిమ వల్ల వెంటనే స్పృహలోకి రాగలిగాడు. లక్ష్మణుడు మాత్రం మృత్యుముఖంలో ఉన్నాడు. తెల్లవారే లోపల సంజీవని మూలికను తేగలిగితే లక్ష్మణుడు బ్రతుకుతాడు అని సుషేనుడు చెప్పగా హనుమంతుడు అందుకు సిద్ధపడ్డాడు. ఆకాశ మార్గాన ఎగిరిపోయి సంజీవని మొక్క ఉండే తావుకు చేరుకున్నాడు. కానీ అక్కడే చిక్కు ప్రశ్న ఎదురైంది. ఆ మొక్కల్లో సంజీవని ఏది కనుక్కోవడం కష్టమైన సమస్య. అమాంతం ఆ మొక్క ఉన్న పర్వతాన్ని ఎత్తిపట్టి రాముడి ఎదుట సూర్యోదయం లోపల వచ్చి నిలిచాడు. లక్ష్మణుడి ప్రాణాలు నిలిపాడు. శ్రీరా